హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన స్టోర్లో వచ్చిన కొత్త కలెక్షన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి కాటన్, జ్యోతి కాటన్లో వచ్చింది. ఇది మనకి చాలా సాఫ్ట్ కాటన్ ఉంటుందండి. మీకు ఇంతకు ముందు కూడా నేను చూపించాను, చాలామంది బుక్ చేసుకున్నారు, ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. ఎంత స్మూత్గా ఉంటుందంటే కలర్ కానీ ఏది కానీ చేంజ్ అవ్వదు. నేను ఈ టాప్ ఎన్నో వీడియోస్లో వేసుకున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏ వీడియోలో అయినా ఇదే లుక్ కనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ మీటర్ మాత్రమే పడుతుందండి. కాటన్స్ అయితే చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే చూసుకొని బుక్ చేసుకోండి, ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. యాక్చువల్గా ఒక డిజైన్ అనుకొని ఇంకో డిజైన్ బుక్ చేసుకొని తీరా కొరియర్ వెళ్ళిన తర్వాత కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో that చూసుకోండి, డిజైన్ అయితే క్లారిటీగా చూసుకొని, ఎందుకంటే కెమెరా ఎఫెక్ట్ వల్ల కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కదా వీడియోస్లో, మనకి కొంచెం బ్లర్ అవ్వడము దానివల్ల కూడా కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది కాబట్టి మీరు చూసుకొని బుక్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఈ కలరు నెమలిపించం కలర్ అండి, ఎంత బాగుంది కదా. కలర్ అయితే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఇప్పుడు కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇవి మనకి వన్ ట్వంటీ రూపీస్ మీటర్ చెప్పాను కదా ఆల్రెడీ. చూడండి అదొక డిజైన్, ఇది సన్న డిజైన్ అండి. ఇది చూడండి సన్న సన్నగా వచ్చింది బాందినీలోనే. యాక్చువల్గా కొంచెం దూరానికి కనిపించట్లేదు. అది డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది, దానికి దీనికి డిఫరెన్స్ వచ్చింది. చూస చూసి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి బాందిని అది పెద్దగా వచ్చింది, ఇది సన్నగా వచ్చింది అనమాట. ఆ పెద్ద బాందినీలో ఇదొక కలర్ అండి, పింక్, ఎంత బాగుంది చూడండి. ఇది కూడా మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ప్రతి కలర్ డిజైన్ కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు వీడియోస్లో వీటితో కుట్టిన ఫ్రాక్స్ ఉన్నాయండి, ఒకసారి చూడండి మీకు తెలుస్తుంది. చాలామంది అయితే మమ్మల్ని ఎంక్వైరీస్ అడిగారు వీటి కోసము. చూసి మీరు వెంటనే బుక్ చేసుకోండి. కొన్ని రిప్లైస్ అయితే లేట్ అవుతున్నాయి, ఎందుకు అంటే ఆన్లైన్ క్రూ లేదండి. సో that నాకు కొంచెం లేట్ అయితే అవుతుంది, ఏమీ అనుకోవద్దు. యాక్చువల్గా చాలామంది పాపం అంటే వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి మాకు రిప్లై ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు. నిజమే, కాకపోతే ఏంటంటే నాకు కొంచెం అంటే personal works plus shop works, online offline రెండు అంటే కొంచెం డిలేస్ అవుతున్నాయి. దాన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి అది ఇంకొక బాందిని టైప్ వచ్చింది. ఇది నేను ఫస్ట్ సెకండ్ టైం చూపించాను కదా, సెకండ్ వన్ ఆ డిజైను. డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చూసుకోండి. ఇది చూడండి వైలెట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటాయండి, మనం డిజైన్ చేసుకునే దాన్ని బట్టి. ఇవి బ్లౌజెస్ కూడా వాడుకోవచ్చు. టూ షేడ్స్ కలిపి మిక్స్ చేసుకొని కలీ డిజైన్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకైతే ఫ్రాక్స్కి సూపర్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి కలర్, రెడ్ కలర్. ఈ కలర్ అయితే చాలామంది అడిగారండి. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
చూసుకొని వెంటనే బుక్ చేసుకోండి. యాక్చువల్గా ఏంటంటే ఎన్ని మీటర్స్ కావాలి, ఏ ఏ కలర్ కావాలి అనేది ముందే స్క్రీన్ షాట్ తీసి పెడితే మాకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది, నేను ఆల్రెడీ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను rate one twenty rupees metre అని, కానీ అయినా కానీ అడుగుతున్నారు. అంటే వినట్లేదా మరి ఏంటో నాకైతే తెలీదు. నేను వాయిస్ మెసేజ్లో అయితే చెప్తున్నానండి, మీటర్ కాస్ట్ అయితే చెప్తున్నాను. ఫుల్ డ్రెస్ కాస్ట్ అయితే చెప్పలేను, ఎందుకంటే కొంతమంది హైట్ డిఫరెన్స్ ఉంటుంది, మోడల్స్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి నేను కొన్నిటికి డ్రెస్సెస్కి మెన్షన్ చేయలేకపోతున్నాను. కానీ క్లాత్ ప్రైస్ అయితే నేను మెన్షన్ చేస్తున్నానండి. అయినా కానీ క్లాత్ ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు. దానికి రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ రిప్లై ఇవ్వట్లేదు మీరు అనేసి అంటున్నారు. నాకు కస్టమర్స్ అయితే కావాలండి, నేనేమి కస్టమర్ని నెగ్లెక్ట్ చేయను. కాకపోతే సమ్టైమ్స్ మాకుండే వర్క్ వల్ల కొన్ని చూసుకోము, చూసుకోలేక ఇబ్బంది పడుతున్నాము అంతే. చూడండి ఇది కూడా ఎంత బాగుంది కదా. ఇంకొకటి, మీరు వీడియోస్ ఎందుకు చేస్తున్నారు ఆన్సర్ ఇవ్వనప్పుడు అని అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. అట్లీస్ట్ మా డిజైన్స్ మీరు చూసి మీకు ఒక ఐడియా వస్తుంది కదా, అట్లీస్ట్ ఈ ఫ్యాబ్రిక్ ఇలా కుట్టించుకోవాలి, ఈ ఫ్యాబ్రిక్ ఇలా కుట్టించుకోవాలని అదైనా మీకు తెలుస్తుంది అనేసి వీటి నేను వీడియోస్ చేస్తున్నానండి. నా దగ్గరే కుట్టించుకోవాలి, నా దగ్గరే కొనాలి అనే ఇదితో కూడా కాదు. మన దగ్గర కొనుక్కున్న వాళ్ళకి ఓకే, నన్ను నాకు చాలా హ్యాపీ. సమ్టైమ్స్ కొన్ని ఫ్యాబ్రిక్ ఎలా కుట్టుకుంటే బాగుంటుంది అనేసి కూడా ఐడియాస్ ఇవ్వడానికి కూడా నేను చేస్తున్నాను. సో that అది కూడా కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ కలర్. సో that ఈరోజు వీడియో ఇదండి. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. కాల్ చేస్తే మేము తొందరగా రెస్పాండ్ అవుతాము. ఈవినింగ్ లోపు కంపల్సరీ రెస్పాండ్ అవుతాము. సో that ఈరోజు వీడియో ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.